దేవుడు చేసిన మేలుల్ని నేను తలంచుకోవాలనుకుంటున్నాను. నేనే కాదు, ఈ యొక్క నేను ఏ విధంగా మరి దేవునిలో విడుదల పొందుకున్నానో మరి ఆ యొక్క రక్షణ దాని గురించి తెలియపరచుకోవాలనుకున్నానని చెప్పేసి అని చెప్పినప్పుడు మరి హైదరాబాద్ నుంచి కూడా దైవజనులు ఇక్కడికి రావడం జరిగింది. చూడండి ఎంత మంచి మనసు, అది అందరికీ ఉండదండి. బాగా అయిపోయిన తర్వాత మర్చిపోతారు. ఏదో కానుక ఇచ్చేసి దేవుడిని మరి మర్చిపోతారు. కానీ ఆమె మరి దేవుని ద్వారా నేను రక్షణ పొందాను, దేవుని ద్వారా నేను స్వస్థత పొందాను, దేవుని ద్వారా నేను విడుదల పొందుకున్నానని ఆ దైవజనులు ఎవరైతే ప్రార్థించారో వారందరినీ గృహానికి పిలిచి సంతోషంతో మరి కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకొని మరి దేవుని స్తుతించి మరి ఈ యొక్క కాలనీ వాసులందరికీ సువార్త వినిపింపచేసింది. అటువంటి కృతజ్ఞత గల మనసుని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రార్థించే మనసు. ఎట్లా అంటే కుటుంబంలో మేము ఎప్పుడో ఒకసారి చాలా అరుదుగా వచ్చేవాళ్ళము. అరుదుగా వచ్చినప్పుడు కూడా ఈ గృహంలో ఒకవేళ ఎక్కడన్నా ఉండాలనుకుంటే ఇక్కడికే వచ్చేవాళ్ళం ప్రాముఖ్యంగా. మరి అన్నయ్య రండి మా ఇంటికి అని చెప్పేసి వచ్చి కూర్చోబెట్టి మాకు అందరికీ చాలా ఆతిథ్యం ఇచ్చేది. అటువంటి మంచి మనసు. అయితే కుటుంబంలో కూడా ప్రార్థన లేకుండా, ప్రార్థన చేయకుండా, లేదంటే స్తుతించకుండా మరి ఎలాంటి కార్యక్రమం చేసేది కాదు. అటువంటి ప్రార్థన చేసే మనసు. ఎంత బలహీనత వచ్చినా, ఎంత వ్యాధి బాధల్లో ఉన్నప్పటికీ కూడా దేవుని దగ్గరికి వెళ్ళేదే కానీ మరొకరిని ఆశ్రయించేది కాదండి. ఇంకొకటి ఏంటంటే పిల్లల్ని కూడా అదే విధంగా పెంచింది. పిల్లల్ని కూడా దేవునిలో మరి దేవుని దగ్గర మరి ఆ యొక్క పరిచర్యలో వాడబడటానికి, దేవునిలో మరి ఎదగటానికి బిడ్డలు మరి ఈరోజు ఈ విధంగా ఆ తల్లి లేదు అనే బాధ కంటే కూడా దేవుని దగ్గర పొందుకున్న ఆ ప్రేమ, తల్లి ప్రేమను మరి మరిపించేసి దేవుని ప్రేమలో ఆ బిడ్డలు, ఆ కుటుంబం ఎదుగుతుందంటే అది చాలా గొప్ప సంతోషం అనే చెప్పాలి ప్రాముఖ్యంగా. మరి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే చాలా దిగులు పడిపోయేవాళ్ళు, చాలా బలహీనలు అయిపోయేవాళ్ళు. ఇంత చిన్న వయసులో మరి పిల్లలు కూడా పెళ్ళి కాలేదు, మరి చదువులు కూడా అంతంత మాత్రంగా పూర్తి చేసుకున్నారు, ఇంకా ఉద్యోగంలోకి ఎక్కడ భవిష్యత్తులో స్థిరపడలేదు. అయినప్పటికీ కూడా వాళ్ళ నిరీక్షణ ఏంటంటే దేవుడే, మాకు దేవుడు ఉన్నాడు, మాకు దేవుడు సహాయం చేస్తాడు, దేవునిలో మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని సిగ్గుపరచడు అని చెప్పేసి ఒక విశ్వాసంతో ఉన్నారు. అసలు నేను కూడా ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతాను నా పిల్లల్ని బట్టి. మరి ఎంత హైదరాబాద్లో మొన్న వచ్చినప్పుడు నేను మందిరానికి వెళ్ళాలి, అక్కడ పరిచర్య చేయడానికి ఎవరు లేరు అని చెప్పేసి అని ఎంతో ప్రయాసపడి మరి అప్పటికప్పుడు బయలుదేరి వచ్చాడు. అంత మంచి మనసు నేను మరి బిడ్డకి ఇచ్చినందుకు కూడా నేను సంతోషిస్తూ ఉన్నాను. అందుకే అందుకే చెప్తున్నాను, వాళ్ళు ఏంటంటే దేవునిలో ఉన్న సంతోషం మరెక్కడా లేదని వారు సంతోషంగా కలిగి జీవిస్తున్నారంటే అది నిత్యంగా నిజంగా చెప్పాలంటే ఆ దేవును దేవుడు ఆ వాక్యం ద్వారా వారితో బలపరిచి దేవుడిలో వాళ్ళు ఎదగటం బట్టే, ఆ ప్రేమను బట్టే, ఆ యొక్క సంతోషాన్ని బట్టే ఈ లోక సంబంధమైనటువంటి దిగులని స- కొట్టివేయబడి వారు దేవుళ్ళు ఎదగలుగుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క కాలనీ వాసు కూడా నా విజ్ఞ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోండి. ఆ తెలుసుకున్నప్పుడు మీ యొక్క సంతోషానికి హద్దు హద్దు ఉండదు, దిగులు ఉండదు, మీరు దేనికి భయపడాల్సిన పని లేదు. దేవుడు ఉంటే, మనకు తోడై ఉంటే అన్నీ సమకూర్చి జరిగించే దేవుడు ఆయన. ఆయన ఎవరైతే రక్షించడా రక్షించబడ్డారో, ఎవరైతే మరి ఈ యొక్క ఆయన యొక్క బాప్తిజం తీసుకున్నారో వారు ఆయన ఆయన స్వాస్థ్యం అంట. ఆయన స్వాస్థ్యం ఆయన స్వాస్థ్యం కాబట్టి మరి సంతోషమ్మ గారు మరి ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది. మనం కూడా అట్లా అటువంటి నిరీక్షణ కలిగి ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క కుటుంబానికి నేను తెలియపరిచేది ఏంటంటే, మనకి తల్లి లేదు అనే దిగులు ఉండొద్దండి, మరి భార్య లేదనే దిగులు తను కూడా పెట్టుకోకుండా నిజమైన దేవుని మీద ఆ యొక్క ఆనుకొని పరిపూర్ణంగా సంతోషంగా సమాధానంగా కుటుంబం యావత్తుని దేవునిలో ఎదగాలని, ఆ యొక్క దేవుని యొక్క రాజ్యం సువార్త నిమిత్తం మనం ప్రయాసపడినట్టయితే దేవుడు మీ యొక్క దిగులను కొట్టివేసి మీకు లోకంలో ఉన్న వారి సంతోషం కంటే అధికమైన సంతోషాన్ని నేను మీకు కలుగు చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు మీ యొక్క దుఃఖాన్ని తొలగించేసి సంపూర్ణ సంతోషంగా మారుస్తాడని నేను విశ్వసిస్తున్నాను. అటువంటి నిరీక్షణ మీకు కూడా దేవుడు దయచేసి ఉన్నాడని మేము విశ్వసిస్తూ ఈ మాటలు మరి ముగిస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముగిస్తా ఉన్నాను. ప్రైజ్లో.